TTD engineering విభాగంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనపై CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan serious గా ఉన్నారని తిరుపతి ఎమ్మెల్యే arani srinivasulu తెలిపారు. ఇక దర్యాప్తును వేగవంతం చేయాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. అగ్ని ప్రమాద ఘటన పూర్వపరాలపై టీడీపీ జనసేన నేతలతో మా తిరుపతి ప్రతినిధి Murali face to face.
Madanapalle sub collector కార్యాలయంలో జరిగినటువంటి అగ్ని ప్రమాద ఘటన మరొక మునిపే తిరుమల తిరుపతి దేవస్థానం ఇంజనీరింగ్ విభాగంలో కూడా జరిగినటువంటి అగ్ని ప్రమాదం పైన కూడా పలు అనుమానాలు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీ తిరుపతి MLA arani srinivas కూడా కంప్లైంట్ చేసినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా దీనిపైన సీరియస్గా రియాక్ట్ అవుతున్నటువంటి ఒక పరిస్థితి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి వ్యవహారాలను ఏమాత్రం ప్రోత్సహించకూడదనేసి కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కాసేపటి క్రితం ఎమ్మెల్యే శ్రీనివాస్ కూడా సంఘటనా స్థలానికి వచ్చారు. పరిశీలన చేయడానికి వస్తే అక్కడ పంచనామా నిమిత్తం అతన్ని కూడా అనుమతించినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో నాతో పాటు ఎమ్మెల్యే ఉన్నారు, వారిని అడిగి కూడా మరింత సమాచారం తెలుసుకుంటాం. సార్, ఘటనా స్థలం దగ్గరికి వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేశారు. సో ఇది పదే పదే ఇలాంటి రిపీటెడ్, మదనపల్లిలో అలాగానే ఉంది, ఇక్కడ అలాగే ఉంది. సో మీ నోటీసులో ఏమొచ్చింది? మీరు విజిలెన్స్ అధికారులతో ఏమైనా మాట్లాడారా?
చిత్తూరు జిల్లాలో ఒక సంఘటన జరిగి 10-15 రోజుల తర్వాత ఇంకొక సంఘటన కూడా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అడ్మినిస్ట్రేటివ్ భవన్లో కూడా ఇది ఇంజనీరింగ్ సెక్షన్లో ఇటువంటి ఫైళ్లు కాలిపోవడం అనేది చాలా దురదృష్టకరం. దీనిపైన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా తిరుపతి తిరుమల నుంచి ప్రక్షాళన చేయాలన్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కూడా వీటిపైన ఏదైతే తప్పులు జరిగాయో వాటిపైన లోతుగా పరిశీలించి శిక్ష పడాలి, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలనేసి ఆయన కూడా చెప్పడం జరుగుతోంది. దీన్ని ముఖ్యమంత్రి గారు కూడా తప్పు చేసిన వాళ్ళని ఎటువంటి పరిస్థితులు కూడా ప్రోత్సహించే పరిస్థితి లేదు, ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందని ఇటు ముఖ్యమంత్రి గారు అటు ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో టీటీడీ ఇంజనీర్లకు గత 10-15 రోజులకు ముందు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కూడా దీనిపైన మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకొని వీటిపైన లోతుగా అధ్యయనం చేసి శిక్ష పడే విధంగా చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా శిక్ష పడుతుందనేసి కూడా మేము భావిస్తున్నాం.
ఏంటంటే దీంట్లో కుట్రకోణం లాగా ఏమైనా ఉందని భావిస్తున్నారు. అంటే మదనపల్లిలో కూడా ఫైళ్ళు దగ్ధమైనటువంటి ఒక పరిస్థితి, ఈ ఫైలింగ్ ఉందనేసి CV&SO చెప్తున్నటువంటి పరిస్థితి శ్రీధర్ గారు. సో ఈ ఫైలింగ్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఫైళ్ళు దగ్ధమైనటువంటి ఒక పరిస్థితి. సో కుట్ర నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం జరుగుతున్నట్టుగా తెలుస్తుందా, లేదంటే ఇది నిన్న శనివారం కావడంతో పూజ చేసి వాళ్ళు చెప్తున్నట్టుగా దీపం కింద పడి కాలిందని కొంత చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమై ఉంటుంది అంటారు?
ఇది ఎలా కాలింది? పూజ చేస్తున్నప్పుడు అగ్నికి వచ్చి పడిందా, లేదు కావాలని తప్పు చేసిన వాళ్ళు దీనికి దుశ్చర్యకు ఆ సాకుతో దుశ్చర్యకు పాల్పడారా? అధికారులు ఉన్నారు, దానికి ఎంక్వైరీ ఆఫీసర్లు ఉన్నారు, పోలీస్ అధికారులు ఉన్నారు. ఖచ్చితంగా కూడా వాళ్ళు ఇది తిరుమల తిరుపతి దేవస్థానం కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. అలా వాళ్ళకు కూడా తెలియకపోతే తప్పు చేసిన వాళ్ళు ఏడుకొండల వెంకటేశ్వర శిక్ష, తప్పు చేసిన వాడికి శిక్ష విధిస్తాడనేసి కూడా మేము నమ్ముతున్నాం.
ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా నాతో నరసింహ యాదవ్ ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఈ జరిగిన ఘటన పైన సీఎం దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? పదే పదే ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్స్, ఫైర్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి, సీఎం నోటీసులైనా పెట్టారా?
సీఎం గారికి ప్రభుత్వ పరంగా అధినేతగా చంద్రబాబు నాయుడు గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియచెప్పడం జరిగింది. ఇది చూస్తే దీని వెనుక వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడైతే ప్రజల తిరస్కారానికి గురైందో ఆనాటి నుంచి ఒక పద్ధతి ప్రకారం దీని వెనుక మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా వాళ్ళ అనుచరుల గణమే చేస్తూ ఉన్నది. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పరిపాలనా భవనం ఇంతవరకు ఇలాంటి ఘటన జరగల ఎప్పుడు కూడా. కానీ ఈరోజు ఇలాంటి ఘటనలకు పాల్పడతా ఉంటే ఎంత బరి తెగింపో అధికారులు కూడా ఈసారి ఎవరైతే దీనికి బాధ్యులో ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, ఆర్ఎన్ శ్రీనివాస గారు చెప్పినట్టు కఠినంగా కూడా శిక్షిస్తారు. ఆ దేవదేవుని స్వయంగా కూడా అనేక విధాలుగా కూడా ఇలా టీటీడీలో గత 5 సంవత్సరాలు జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్నింటిపైన ఎంక్వైరీ వస్తుందనే భయంతో ఈరోజు వాళ్ళ సొంత మనిషి వాళ్ళ చిన్నాన్నని ఇక్కడ టీటీడీ చైర్మన్గా పెట్టుకున్నాడు, కరుణాకర్ రెడ్డిని టీటీడీ చైర్మన్గా పెట్టుకున్నారు. ఆ యొక్క పరిపాలనలో ఏమేమి అవకతవకలు జరిగాయి, ఏ విధంగా దేవుని సొమ్ము వాళ్ళు దోచారో వాటన్నిటిపైన కూడా విచారణ చేపట్టడం జరుగుతుంది, కొన్ని దినాలపైన జరుగుతుంది. అందుకే ఈరోజు తిరుపతి పరిపాలనా భవనంలో ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు.
మొత్తం మీద తీసుకున్నట్టే దీనిపైన బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలనేసి కూడా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన నేతలు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv, Tirupati.